చిలుకూరి బాలాజీ ఆలయ రంగరాజన్పై దాడి దురదృష్టకరం. Z P chairperson Patnam Sunitha Mahender Reddy, Chevella assembly incharge Bheem Bharat అన్నారు. మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ను పరామర్శించిన జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డితో చేవెళ్ల అసెంబ్లీ ఇన్ఛార్జ్ పామిన భీం భరత్ ఇది అత్యంత దుర్మార్గమైన చర్య, దాడి చేసిన వారు ఎంతటి వారైనా వదిలేది లేదు అని కఠినంగా శిక్ష పడేలా చూస్తామన్నారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడే వ్యక్తి రంగరాజన్ అని అన్నారు. రాముని పేరుతో ఇలాంటి దాడులు చేయడాన్ని ఖండించారు. వీరితో పాటుగా పాల్గొన్న ఆయా గ్రామ మాజీ సర్పంచ్ భద్రప్ప, బాకారం మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి, మండల సీనియర్ నాయకులు కేబుల్ రాజు, షాబాద్ మండల దామర్లపల్లి గ్రామ మాజీ సర్పంచ్ బర్ల యాదయ్య, సీనియర్ నాయకులు సుభాష్ తదితర ఆలయ అర్చకులు, పండితులు, నిర్వాహకులు, పరిసర గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
The time point వస్తుంది. రాజ్యాంగంలో జడ్జెస్ని ఇంపీచ్ అయిందా? ఒక్క ప్రైమ్ మినిస్టర్ అన్న జడ్జిని ఇంపీచ్ చేశాడా? అరే, this is not the solution కదమ్మా. So I was not happy and I was not interested. I try to resist, I try to put some sense in them. They were not ready to take it. నేను ఏదైనా మాట్లాడితే బాధుడే బాధుడే. చూసినా ఇక లైట్లో సైలెంట్ కూర్చున్నా, వాళ్ళు చెప్పేదంతా చెప్పిండ్రు, పోయిండ్రు.
అయ్య గారి పైన ఈరోజు దాడి జరగడం చాలా దురదృష్టకరం. ముఖ్యంగా మనం కూడా గవర్నమెంట్ నుంచి ప్రొటెక్ట్ చేయాలని సీఎం గారిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ప్రొటెక్షన్ ఇవ్వాలి. చాలా సీనియర్ మోస్ట్ మా గుడికి కీలకమైన వ్యక్తి కాబట్టి ఆయనకి సంస్కృతి సంప్రదాయాల పైన చాలా అవగాహన ఉంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి అంటే ఆయనకి ఆరాధ్య దైవం. మాకు కూడా ఎన్నోసార్లు ఇక్కడ చిలుకూరు వచ్చినప్పుడు అందరు భక్తులకు కూడా అన్ని ఇట్లుండాలి అట్లుండాలి, సమాజం నిర్మాణం కోసం సమాజ అభివృద్ధి కోసం మనం అందరం కృషి చేయాలి అని ఇలాంటి వాక్యాలు చెప్తుండేవాడు. ఎప్పుడు సమాజం గురించి దేవుడి కోసం కోరుకోవడం నిజంగా ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా అది చెప్పరానిది. అలాంటిది దేవుడు లాంటి శర్మ గారి పైన ఇట్లా దాడి జరగడం నిజంగా చాలా దురదృష్టకరం. మేము అందరం అండగా ఉంటాము, ఆయనకి సపోర్టివ్గా ఉంటాము. గవర్నమెంట్ ద్వారా కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని ఫోర్స్ పెట్టాలని కోరుతాం. ఆయనకి కూడా సెక్యూర్ సెక్యూరిటీ ఇవ్వాలి, ఆయన సెక్యూర్ ఉండాలి ఇప్పుడు, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఆయన జాగ్రత్త చూసుకునే బాధ్యత మా అందరిది.
పర్లేదు.
చిలుకూరు బాలాజీ దేవాలయానికి సంబంధించినటువంటి ముఖ్య పండితుడు. ఈ ఆయన మీద ఈ రామరాజ్యం పేరుతోటి కొంతమంది ఒక ముఠ ఆయన మీద దాడి చేసి ఆయన మీద దౌర్జన్యం చేశారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనకు అన్ని రకాలుగా ప్రభుత్వం ఆయనకు బందోబస్తు, ఆయనకు రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా, మన సీఎం గారు కూడా మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాలుగా ఆయనకు రక్షణ కల్పిస్తాం. అదేవిధంగా ఆయనకు ఈ చిలుకూరుకు సంబంధించినటువంటి పవిత్ర, చాలా పవిత్రమైనటువంటి స్థలం. ఇట్లాంటి స్థలంలో ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం చాలా బాధాకరం. భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.